Sadguru Phulaji Baba ఛానల్లో వీడియో చూస్తున్న ఆత్మీయులందరికీ నా యొక్క నమస్కారం. సద్గురు పులాజీ బాబా జ్ఞానోపదేశం. ధ్యాన యోగం ద్వారా అనుసరించేవారు సిద్ధయోగి కృపచేతనే జీవిస్తారు. వారి జీవితం ఉదయం లేచిన దగ్గర నుండి స్నానము, ధ్యానము, భోజనము, మోక్షము, ధర్మము, విశ్రాంతి ఇవన్నీ సిద్ధయోగీశ్వరుని కృప వల్లనే జరుగుతాయి. తమ తమ సంసార బాధ్యతలను నిర్వర్తించుకుంటూనే లౌకిక పారమార్థిక మార్గాలు రెండింటిని అనుసరిస్తూ ఆదర్శ స్త్రీ పురుషులుగా రూపొందుతారు. ఈ మార్గం అందరికీ అందుబాటులో ఉన్న ధ్యాన మార్గం. ప్రతి స్త్రీలోనూ ప్రతి పురుషుడిలోనూ ఒక దివ్యాత్మశక్తి ఉంటుంది. పరాత్పరుడైన శ్రీ గురువు సంపూర్ణ సిద్ధయోగీశ్వరుడు, పరమ ఆరాధ్య దేవుడు, అంతరాత్మ కూడా. బాబా కృపా ప్రసాదం వల్లనే జీవిస్తున్నాము. బాబా కృపాశక్తి పారమేశ్వరి అనుగ్రాహిక శక్తి ఈ శరీరమంతా వ్యాపించి వారి హృదయాన్ని నివాస స్థానంగా చేసుకొని ఉంది. మూలాధారస్థ తేజో మధ్యే వ్యవస్థిత జీవశక్తి కుండలాఖ్య ప్రాణకారాధ తేజసి మహాకుండలిని ప్రోక్త పరబ్రహ్మ స్వరూపిణి. అనగా ఈ శక్తి పరబ్రహ్మ స్వరూపిణి అయిన మహాదేవి. ఈ శక్తిని కుండలిని పేరుతో వ్యవహరిస్తారు. ఈ శక్తి మూలాధార పద్మగర్భంలో తామరతూడును పోలి ఉంటుంది. గుండ్రంగా చుట్టుకొని ఉంటుంది. బంగారపు వన్నె కలిగి మెరుస్తూ ఉంటుంది. పరమశివుడి యొక్క పరమ శక్తి ఇది. ఈ శక్తి స్త్రీ పురుషులలో జీవరూపిణి శక్తిగా ప్రాణరూపంలో ఉంటున్నది. ఆకారం నుంచి అక్ష ఆకారం వరకు అన్ని అక్షరాలు ఈ శక్తి నుండి ఆవిర్భవించినవే. మానవుడు తనలోని ఈ శక్తిని గుర్తించి మామూలు జీవితం గడుపుతూ ఈ శక్తిని ఉపయోగించుకోవచ్చును. కుండలిని ప్రణవ స్వరూపమే ఈ పారమేశ్వరి శక్తి జాగృతైనప్పుడు అంతవరకు అసంతృప్తిగా ఉన్న జీవితంలో ఉత్సాహము, సంతోషం కలిగి కలకలలాడుతుంది. ఆహ్లాదాన్ని కలిగించే ఈ శక్తి, విశ్వమంతటిని ప్రకాశంతో నింపే ఈ శక్తి పరమేశ్వర శక్తి. ఇదే చిత్ శక్తి భగవతి. ఇదే కుల కుండలిని మూలాధారంలో వర్తులాకారంలో చుట్టుకొని ఉంటుంది. మన శరీరము నిర్వహించే పనులన్నింటినీ క్రమబద్ధం చేస్తుంది. ఈ శక్తి గురు కృపచేత జాగృతమై శరీరాన్నంతటిని, చుట్టూ ఉన్న పరిసరాలను మన అదృష్టానికి తగిన విధంగా వికసింపచేస్తుంది. మానవులలో ఒకరి పట్ల మరొకరికి అత్యంత స్నేహపూరితమైన పరస్పర దేవోభవ అనుభావాన్ని కలిగిస్తుంది. ప్రపంచాన్ని స్వర్గంగా చూపిస్తుంది ఈ శక్తి. ప్రపంచంలో అసంపూర్ణంగా ఉన్న ప్రతి ఒక్క వస్తువును సంపూర్ణం చేస్తుంది. ఈ పారమేశ్వరి శక్తి ప్రతి ఒక్క మానవుడిలో అనుగ్రహ రూపంలో ప్రవేశించినప్పుడు ఆ మానవుడి జీవితమే మారిపోతుంది. తన అంతరంగంలో శక్తి వ్యాపించడం గురించి పూర్తిగా తెలుసుకున్న వ్యక్తికి సంపూర్ణమైన ప్రేమ భావము, స్వార్థరహితమైన స్నేహభావము కలుగుతాయి. పత్ని కేవలము స్త్రీ కాదు, ఆమె పరమేశ్వరి కుండలిని అన్న జ్ఞానం ఉదయిస్తుంది. భార్య హృదయంలో శక్తి ఉదయించి భర్త పట్ల పరిపూర్ణమైన శ్రద్ధతో కూడిన సేవాభావము, అత్యంత ప్రేమ కలుగుతాయి. దీనితో పతి కేవలం మానవుడు కాదు, పరమేశ్వర స్వరూపమే అన్న సంపూర్ణమైన జ్ఞానం కలుగుతుంది. గురుకృపాశక్తి తల్లిలో జాగృతమైనప్పుడు ఆమె సంసారం ఆనందంతో నిండిపోతుంది. ఈ శక్తి యొక్క ప్రభావము తల్లిలో వ్యాపించినప్పుడు ఆమెకు తన పిల్లల గురించిన సంపూర్ణ జ్ఞానం కలుగుతుంది. వారికి విద్యను, వినయ విధేయతలను, కళా కౌశలాన్ని నేర్పించగల శక్తి సామర్థ్యాలను పొందుతుంది. శక్తిపాత రూపంలో పరమశక్తి అనుగ్రహం కలిగిన వెంటనే తల్లులకు తమ పిల్లలను పరమోన్నత మార్గంలో తీసుకొని పోగల సామర్థ్యము కలుగుతుంది. ఈ జ్ఞానము కల్పితము కాదు, బాబాగారు చెప్తున్న వట్టి మాట కాదు.
ఉపనిషత్తులలో వివరించబడి ఉంది. పరాశక్తి ప్రజలందరిలో వ్యాపించి అందరూ ఈ కుండలిని శక్తి ప్రభావంతో వికసించి స్త్రీ పురుషులు ఈ శక్తిని పొంది పరస్పరం స్వార్థరహితమైన పూర్ణ ప్రేమ భావంతో సంపూర్ణమైన జ్ఞానమును పొంది అంతరంగంలో వికసించిన చిద్విలాసంను ఆనందంను అనుభవించి తేజోవంతులై ఉంటారు. మైత్రీపూర్ణమైన సేవాభావమే నిజమైన ధర్మమని భావించి సాధనోపాసకులుగా అవుతారని బాబాగారు బోధిస్తారు. జై సద్గురు ఫులాజీ బాబా సబ్ సంతన్ కీ జై.
मध्ये अमेरिकेमध्ये शिकवायला की हरे कृष्ण हरे कृष्ण हरे कृष्ण. आता शाळेमध्ये अमेरिका शांतीचा शोध लावा लागले. तर आज आपणाला शांतीची गरज आहे. आपणाला हैवान माणूस बनला आहे. आता तुम्हाला मंदिरातला देव चालवायला का यात बसलेला देव ह्यात आहे? हेच आहे आत्मज्ञान. आत्मज्ञानाशी व्यर्थ अर्जुना, आत्मज्ञान नाही तर व्यर्थ त्याची जिंदगी म्हणे यज्ञ याग दान धर्म व्यर्थ आहे त्याचं. आता आत्मा देव आहे. आता मी सांगायला आजवर कोण आजवर सांगलं नाही की आत्मा ईश्वर आहे. आणि पाप काय आहे, कशाचं पाप लागते सांगा तुम्ही. आता इतकेच माणसं, हां, मी पाप केलं नाही म्हणून वरी हात करा. इमानदारीनं हात इथं लावून सांगा की माझ्यानं पाप झालंच नाही. आत्मा विचार देत नाही. केलं की म्हणते गप्पच करा बरं. या बायाला सांगा मी हा पाप केलं नाही म्हणून. आत्मा साथ देत नाही. तोच ईश्वर आहे. का तुमच्या पापाचा विचार नाही करत नाही की मी केलं नाही म्हणा ना. तोच देव आहे. त्याला माहिती आहे किती बकरे कापले, किती लेकरासाठी नवऱ्यासाठी किती बकरे कापले, या आत्माला माहीत आहे. मग तुमचं थोबाड मुकत बसते. तर म्हणा ना की मी हा पाप केलं नाही म्हणा, त्यांना माहितीच आहे. जवानपणापासून किती पाप केलं त्या जवानपणापासून. माडी गाडी असं पोरग तसं पोरग, तुम्हाला गरज आहे. मायबापाच्या इकडे काहीच नाही, मग तुम्हाला तिकडं पाहणं जरुरीच आहे. जवानपणापासून स्त्री पुरुषाचा पाप सुरू झाला.